హాయ్ హలో అండి, నేను మీ Kerala జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళలో బెల్లం పాయసం అని చేయబోతున్నాం అన్నమాట. మేము, నేను, మా వాండ్రు, వేరే అయిన మోహనేతనం, అలాగా చాలా మంది ఉన్నాము, ఒక ఐదారు మంది ఉన్నాం అనమాట. సో కేరళలో బెల్లం పాయసం చాలా అంటే చాలా ఫేమస్ పాయసం అన్నమాట. బెల్లం పాయసం అనేది ఇక్కడ చక్కెర ఎక్కువ వాడరండి, బెల్లం అనేది పాయసానికి ఏంటంటే బెల్లం అనేది ఎక్కువ వాడతారు, ఓకేనా. సో దీనికి చూస్తున్నారా, పెనం చూస్తున్నారా, అంటే ఒక డబ్రా పాయసం చేసిన ఒక డబ్రా చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది కదా, ఓకేనా. ఇప్పుడైతే పప్పు తెచ్చినాము. ఇదేంటంటే చిన్న పప్పు అన్నమాట. దాన్ని అంటే పప్పు, చిన్న పప్పు, వడకేసే పప్పు కాదు, వడకేసే పప్పు కాదు, చిన్న పప్పు. ఆ పప్పు అయితే చాలా నూనె వేయకుండా వేస్తున్నాం అన్నమాట. ఓకే, నూనె అనేది వేయకుండా వేయించ వేస్తున్నాము. ఓకే, చూస్తున్నారా, దానికి కావాల్సిన సభ్యము. ఇంకోటి ఏంటంటే మా వాండర్ చూడండి కట్లు కొడుతున్నాడు, అంటే పొయ్యిలో పెట్టాలి కదా, మా వాండర్ అన్నమాట ఈయన. చూడండి, కేరళలో ఈరోజు బెల్లం పాయసం అనేది మేము ఈ విధంగా చేయబోతున్నాం, ఓకేనా.
കത്തുന്നില്ലല്ലോ.
చూడండి, సో కట్టలు కొట్టి మా వాండర్ తీసుకొని వచ్చి పెడుతున్నారు పొయ్యికి. మేము పొయ్యి జస్ట్ ఒక ఐదు నిమిషాలు పొయ్యి పెట్టామన్నమాట.
ആ അതെങ്ങനെ ഒന്നുകൂടാ.
అంటే నేను వచ్చే రూమ్ దగ్గర నుంచి వచ్చే లోపలే పొయ్యి అనేది పెట్టేశారు. చూడండి, ఇది పప్పు.
അവിടെ ചെയ്തു.
సో పప్పు అయితే వేయించినాం, బాగా అంటే ఏగింది, ఓకేనా. ఇప్పుడు దాన్ని పక్కకి వేసి వాటర్ అనేది పోస్తున్నాం, అంటే చాలా హాట్ వాటర్ అన్నమాట. అంటే
ഇറ്റ അയ്യോ ഏട്ടാ എന്ത് മോഹേട്ടാ, ഞാൻ അപ്പുറം ബെല്ലിന് ഊതിക്കോ നിൽക്കുന്നതിന്.
నేను పొయ్యి బెల్లం తెచ్చే లోపలే అంటే పప్పు అనేది నీళ్ళకి వేసారన్నమాట, ఓకేనా. సో బెల్లం తెచ్చి ఆ బెల్లం అంటే ఇంట్లో ఇచ్చాను. ఇంట్లో అయితే బెల్లం వాళ్ళు కొట్టి దాన్ని ఉడకబెడుతున్నారు అనమాట. అంటే బెల్లం పాగు అనమాట, బెల్లం పాగు పెట్టాలి. ఓకే, బెల్లం అనేది ఇంట్లో ఇచ్చాను. ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వీడియో తీయలేను కదా, సో బెల్లం అయితే వాళ్ళ దగ్గర ఇచ్చాను. ఇప్పుడు చూస్తున్నారా, వీటిని సభ్యము ఏమో అంటారు అనుకుంటాను, సభ్యం అనుకుంటాను. సో అదైతే వేసామన్నమాట, ఓకేనా. ఫస్ట్ పప్పు పప్పు నూనె వేయకుండా అంటే పచ్చి వాసన పోయేదానికి పప్పు అనేది బాగా వేయించినాం. తర్వాత వేడి వాటర్ అనేది పోయినాం. తర్వాత సభ్యం నానబెట్టిన సభ్యం అనేవి అది వేసినాను అనమాట, ఓకేనా.
അടിപൊളി പായസം.
వేసి ఇలాగ కలబెడుతున్నాం.
ഇത് ഇത് ബെല്ലം പായസമാ?
അത് പ്രഥമൻ, പരിപ്രഥമൻ.
ആ അതാ ഇതിനകത്ത് എന്താ ഇടലേട്ടാ? പഞ്ചസാര.
പഞ്ചസാര, വെല്ലം, ഇതെല്ലാം വെല്ലം, ഇതെല്ലാം വെല്ലം.
ആ അത് എന്ത് വെല്ലതോ?
ആ ആ വെല്ലം ഇടാനായിട്ടാ.
മധുരം ഇല്ലതാ?
വെള്ളത്തിന് വെള്ളത്തിന് മധുരമില്ലാത്ത പിന്നെ.
എത്ര സമയം പിടിക്കും?
ആ ചോദിച്ചോ.
ആ ആയിട്ടാ മോഹനായിട്ടാ കൈമ ബീഡി പിടിച്ചിട്ടുണ്ട്.
ആ വീഡിയോ വേണം, വീഡിയോ വേണം കയ്യിൽ.
വേണ്ട, അയ്യോ വേണ്ട വേണ്ട, യൂട്യൂബിലോ പോകുന്നല്ലേ?
ആള് വീഡിയോ കാണൂല, വീഡിയോ കാണൂല.
ആ വേണ്ട വേണ്ട, കാണൂ. കവറുണ്ടേ മുന്നോട്ട് ഇല്ലല്ല, കവറുണ്ടേട്ടാ.
ఇప్పుడు బెల్లం పాగు అనేది పోయాలన్నమాట.
అదే అయ్యో
బెల్లం చూస్తున్నారా, నేను అంగడికి వెళ్ళి బెల్లం తీసుకువచ్చా కదా, ఆ బెల్లం వాళ్ళ ఇంట్లో ఇచ్చాను అనమాట. వాళ్ళు బెల్లం పాగు అనమాట. చూడండి, ఆ బెల్లం ముక్కలుగా ఉన్నాయి కొన్ని, బెల్లం పాగు అనమాట.
బెల్లం అల్లే మొత్తం
చూస్తున్నారా బెల్లం ముక్కలు కదా. సో దీంతో చక్కెర చేరకన్నా, అంటే చక్కెర వేయకుండా బెల్లం మాత్రమే కేరళలో
ശർക്കര
బెల్లం పాయసం అല്ലേ?
ఎక్కువ వాడతారనమాట. బెల్లం ఇక్కడ బిర్యానీ కూడా బెల్లం వాడతారండి.
എല്ലാം പായസം കേരളത്തിലെ പായസം
అది బిర్యానీ ఏ విధంగా చేస్తారు బెల్లం అనేది నేను చెప్తాను, ఓకేనా. సో ఇది చూడండి, ఇప్పుడు బెల్లం అయితే వేసినారు అంటే బెల్లం పాగు బాగా బెల్లం తుక్కు తుక్కుగా కొట్టుకొని ఆ దంచుకొని దాన్ని బెల్లం పాగు అంటే వాటర్ కొంచెం వేసి బాగా హీట్ చేస్తే బెల్లం పాగు అయినా వచ్చింది.
అంతే. അതിന് മാത്രം എന്തെങ്കിലും
చూడండి మంట చూడండి ఏ విధంగా మండుతుందో. సో బెల్లం నీళ్ళు పోసాక ఏ విధంగా ఉడుకుతుందో చూడండి. సో మేము చేస్తున్న టైంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా మాకు టీలు ఇచ్చారండి. చూస్తున్నారా టీ? సో టీగా తాగుతున్నాము, నేను నేను తాగుతున్నా చూడండి టీ. సో ఇంట్లో వాళ్ళు టీ ఇచ్చారు, నేను టీ అనేగా తాగుతున్నాము. సో ఏనా అంటే ఇక్కడ వాళ్ళంతా మన ఫ్రెండ్స్ అన్నమాట. చూడండి అందరూ చేస్తున్నాం, ఓకేనా. సో పాయసం లాస్ట్లో ఏ విధంగా వస్తుంది కదా మనం బాగా క్లియర్గా చూస్తాం. కానీ ఈ కేరళలో బెల్లం పాయసం అనేది చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. కానీ ఎవరన్నా ఒక్కసారి ఇంట్లో కూడా చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. చాలామంది అంటే చక్కెర వాడుతూ అంటారు పాయసానికి. చక్కెర వాడకుండా అన్నా, ఎందుకంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే చాలామంది పాతకాలంలో ఎక్కువ వాడుతున్నారు బెల్లం.
అవునయ్యా
ఇప్పుడు ఈ చక్కెర ఎక్కువ అందుబాటులో వచ్చే కొందుకి బెల్లం అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. చాలా తప్పన్నా ఎక్కువ బెల్లాన్ని దూరం చేయకండి, ఎందుకంటే బెల్లం చాలా అంటే చాలా మన హెల్త్ కూడా మంచిది. చక్కెర అనేది ఎక్కువ యూజ్ చేయకండి, ఓకేనా. ఇట్లాంటి వంటలకి ఏమన్నా కానీ బెల్లం అనేది వేయండి.
പായസം
సరే అన్న చూద్దామా?
പായസം പായസം
ഇത് ശരിക്കും ആവണമെങ്കിൽ എത്ര മണിക്കൂർ വേണം ഏട്ടാ?
ഇനി ആവും.
ദേവാവാ എത്ര?
ഒരു ഒരു കാ മണിക്കൂർ, ഒരു അരമണിക്കൂറിനുള്ളിൽ,
അല്ല ശരിക്കും പായസം ആവണമെങ്കിൽ തുടങ്ങ ഏട്ടാ മൊത്തത്തിൽ എത്ര മണിക്കൂർ വേണ്ടി വരും ഏട്ടാ?
മൊത്തത്തിൽ രണ്ട് മണിക്കൂർ.
രണ്ട് മണിക്കൂർ വേണം ഈ പായസം ചെയ്യണമെങ്കിൽ. രണ്ട് മണിക്കൂർ പകുതി ഞാൻ നാട്ടിലേക്ക് എത്താം. ഓക്കെ.
ഓക്കെ.
ఓకే అండి, నెక్స్ట్ ఐటెం వచ్చి పాలు అన్నమాట. ఇప్పుడు అయితే పాలు అనేది పోస్తున్నాము. చూడండి పాలు కూడా కొద్దిగా వడగడుతున్నాం, ఎందుకంటే ఏమైనా కొంచెం డస్ట్ ఉంటున్నాను కదా అందుకు.
പാലാ പാలు
పాలు ఏంద్ర డస్ట్ అనుకోవద్దండి, ఇది వచ్చి కొబ్బరి పాలు అన్నమాట. మామూలు ఆవుల పాలు అయితే కాదు, కొబ్బరి పాలు. కొబ్బరి పాలు ఏంద్ర అనుకున్నారా? చూడండి, దినేష్ కోకోనట్ మిల్క్ అంట, అంటే టెంకాయ పాలు అనమాట.
కోకోనట్ ఆయిల్, కోకోనట్ పాలల్లే.
కేరళలో ఎక్కువ టెంకాయ నూనె, టెంకాయ పాలు అనేది ఎక్కువ యూజ్ చేస్తారు, ఓకేనా. ఇది వచ్చి చూడండి దినేష్ కోకోనట్ మిల్క్ అనేది ఉంది, అంటే దినేష్ టెంకాయ పాలు అనమాట, ఓకేనా. సో ఈ టెంకాయ పాలు అనేది దీంట్లోకి వేసినాము, ఓకేనా. చూడండి టేస్ట్ అయితే ఒకసారి అయితే చేసి చూడండి, భలే ఉంటుంది. మీరు ఎవరన్నా ఇంట్లో కూడా టెంకాయ అనేది నూరుకొని పాలు వేసి చూడండి.
ఏలకాయ పౌడరు.
ఇది ఏలకాయ ఏలకాయ మిక్సీకి వేసుకొని ఇలా తీసుకొని హాట్ వాటర్ ఉంది కదా, హాట్ వాటర్ కొద్దిగా తీసుకుని హాట్ వాటర్లోకి అయినా అనుకోండి, ఆ స్మెల్ ఆ వాటర్ బళ్ళు వస్తుంది అనమాట.
ചണ്ടിയില്ലേ?
చూడండి, ఆ వాటర్ ఈ విధంగా పోయండి. ఎవరైనా కానీ ఏలకాయ కొట్టి అలాగే వేయదండి. ఏలకాయ యొక్క స్మెల్ మనం బాగా తీసుకోవాలంటే ఏలకాయ హాట్ వాటర్లో మిక్సీకి వేసుకొని హాట్ వాటర్లో కొద్దిగా వేసుకొని మళ్ళా పాయసం లేక పోయండి, అప్పుడు బాగా వస్తుంది.
മിൽക്ക്
ఇది వచ్చి దీని పేరు తెలీదు మీకు, నేను మళ్ళీ చెప్తాను, ఓకేనా? ఇదైతే మంచిగా టేస్ట్ ఉంది. మిల్క్ మెయిడ్ అంట, మిల్క్ మెయిడ్ అంట, నాకే తెలియదు ఏందని, ఓకేనా? ఇది బాగుంది టేస్ట్ కదా.
ഒന്നുണ്ട് ഇത് ഞാൻ വീക്കാം.
ആ ആ ആ ഇയാളെ നോക്ക്, ഇയാളെ ഇത് വീഡിയോ
മാറി ലേശം മാറി. മിൽക്ക് മെയ്ഡ്
ഇയാളുണ്ടല്ലോ. ആ, താ, താ, താ. കാര്യങ്ങൾ കാണിക്കുന്നത് കർണാടകക്കാരുണ്ടോ?
അതാണ് വെക്കട്ടെ.
ആ വെച്ചോ.
പുറത്തൊന്നാക്കണ്ട.
നല്ല രസമുണ്ട്.
ആ
മിൽക്ക് മേഡ്. ഓ നല്ല
ആ, ആ, ഞെക്ക്, ആ, ഞെക്ക്, മ- നല്ലതായിട്ട് മടക്കേ
നൂറ് ഇരുന്നൂറൊന്നല്ല.
ശരിക്കും അത് ശരിക്കും
മടക്ക്.
അങ്ങോട്ട് മാറി, അങ്ങോട്ട് മാറി.
എന്നെ മധുരം എന്നെ ആ മുന്നേറ്റ പ്രാവശ്യം കൊടുത്തേ.
എന്നെ മധുരം എന്തോ മധുരം അത്.
അല്ല, കൊച്ചു അങ്ങോട്ട് മാറി.
ആരാ വീഡിയോ പിടിക്കുന്നത്? ഇയാൾക്ക് ഭ്രാന്താന്ന്. എന്തൊരു സൂപ്പറാ നോക്കുന്നത്. ആ മടക്ക് ഇങ്ങനെ ഇങ്ങനെ രണ്ടു മൂന്ന് മടക്ക് കൊടുത്തേ.
അല്ല, നല്ല ടേസ്റ്റ് ഉണ്ട് കൂട്ടേട്ടാ.
ഉം.
ഒന്ന് കാര്യം കൈ കുടിച്ചാ.
ടേസ്റ്റ് ഇല്ലാണ്ട് ടേസ്റ്റ് കൊണ്ടല്ലേ ഇവിടെ ഉപയോഗിക്കുന്നത്.
കാണിച്ചാ നോക്കട്ടെ. നല്ല ടേസ്റ്റാ.
അയ്യോ, സൂപ്പർ ടേസ്റ്റാ.
പൈസ എത്രയാ അറിയാലോ.
ഞാൻ കൈ കുറച്ചൊക്കെ താപ്പാ കയ്യില്ല.
ഏ?
എനിക്കതാ
എനിക്ക് കഴിക്കാൻ എനിക്ക് തരാനില്ല അത്.
ആയിട്ടാ
എനിക്ക് തരാനില്ല അത്. ഇതിലേക്കാണെന്ന്
കെമിക്കലാ കെമിക്കലാ.
ഇതിലൊഴിക്കാനാന്ന് എനിക്ക് എനിക്ക് കുടിക്കാനല്ല.
സൂപ്പർ സാധനം.
മേടിക്കാൻ രണ്ടെണ്ണം മേടിച്ചോ എന്നിട്ട്.
ഇത് ആരും കാണിക്കുന്നില്ല വീഡിയോ. ആരും കൊണ്ടുപോ കർണാടകത്തിലേക്ക്.
യൂട്യൂബിൽ ഇടാനതാ,
ഉണ്ട്, എല്ലാവരും ഉണ്ട്.
ഏ?
യൂട്യൂബിൽ ഇടാനല്ലേ?
ആ, ആ, ഉം.
യൂട്യൂബിൽ ഭയങ്കര സബ്സ്ക്രിപ്ഷൻ.
നിങ്ങൾ നിങ്ങൾ ഒരു വീഡിയോ ഉണ്ട്, ഇടണ യൂട്യൂബിൽ.
വേണ്ട വേണ്ട. ആ, അത് വേണ്ട.
നിന്റെ ഒരു വീഡിയോ ഉണ്ട്, അതെടുത്ത് യൂട്യൂബിൽ ഇടണം.
ആ ഇടും. നിങ്ങ- നിങ്ങളെ രക്ഷിക്കാൻ വേണ്ടി ഞാൻ
എന്നെ രക്ഷിക്കാനല്ലേ, ഇത് എന്റെ ഫോട്ടോ ഇല്ലല്ലോ.
ആ ആ.
അത് മുരളേട്ടന് ഫോട്ടോ ഇല്ല അതിനകത്ത്, നിങ്ങൾ മാത്രമേ ഇല്ലൂ.
അതാരും അറിയില്ല. നമ്മ പണ്ട് വേണ്ടാത്തിന് പ- ആ ബാബുനെ വേണ്ട.
നിങ്ങൾ ശരിക്കും കാണുന്നുണ്ടോ ബാബേട്ടനും?
നമ്മ ഒരാളെ രക്ഷിക്കാൻ പോയതല്ല, നമുക്ക് പിന്നെ പറ്റി. നമ്മ
കുപ്പി കൊണ്ട് വരുന്ന
ആ കുപ്പി കൊണ്ടുവരുന്നത് മുന്നേറ്റം വെള്ളത്തിൽ കയറി ഞാൻ അത് അവസാനം പറ്റി.
എന്റെ ഒന്നല്ല, നിന്റെ തന്നെയാ.
അത് മുറിക്കേ.
നിന്റെ കയ്യിലും സാധനം നിന്റെ തന്നെയല്ലേ?
ആ, രേവതി, ആ, ആ,
ബാവട്ടെ.
ഇല്ല, ഇല്ല. നിക്ക് നിക്ക്.
ആ.
ഇതിൽ കണ്ടിട്ട് ഇങ്ങനെ സാധനം കണ്ടിട്ടില്ലേ?
ഇല്ല.
ഇതെല്ലാം മംഗലാപുരത്തിലെ ഭയങ്കര
അങ്ങനെ മംഗള സാധനം കർണാടക
മംഗളാർത്ത കർണാടക അതെവിടെയാ?
കർണാടകമൊന്നുമില്ലേ?
ഉടുപ്പി
ഇത് ഇത് കൂടെ കയറി നോക്കിക്കോ, പിന്നെ അനക്കങ്ങനെ.
പേര് കൊടുത്തവന്.
നല്ല രസമുണ്ടാ?
ആ
ഇല്ല ഇല്ല, നല്ല നല്ല വെള്ളയാണല്ലേ മിൽക്കൂടെ ഉണ്ടെങ്കിൽ.
കുഞ്ഞാട്ടാ, നിങ്ങൾ പറഞ്ഞതിലുള്ള അളവെല്ലാം കൂടുതലാവുന്നത്.
അങ്ങനെ
കിട്ടൂല,
തിരക്ക് പിടിക്കണം, മെല്ലെ എടുത്താൽ മതി.
ഓ ഇടുക്ക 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 ഇടുക്ക. ആ ഓ ആ ഓ ആ അത് തന്നെ.
ഇന്നില്ല, നമുക്ക് ഇങ്ങനെ വിശ്വാസം.
തുറക്കാൻ പാത്രം വേണ്ടേ?
നെയ്യാ?
ആ
അതിന് അത് നെയ്യന്നെ.
ആ നെയ്യന്നെ നോക്കടി, ഇയാൾക്ക് ഈ വീഡിയോ എടുത്ത് ഒഴിവാക്കുന്നേ.
നാളെ ഡിസ്പ്ലേ ചോദിച്ചു.
അതെന്താണ് മോഹനാ?
അണ്ടിപ്പരിപ്പ്, കാശ്മീർ അണ്ടിപ്പരിപ്പ്.
ആ അണ്ടി പരിപ്പാ?
ഈ എന്റെ പെണ്ണ് നിനക്കറിയില്ലേ?
അതെന്താണ് മോഹനേട്ടാ?
എല്ലാം ഭാഗം പറയും.
അതെ
എന്നാ അറിയാം.
മുന്തിരിക അല്ലേ മോഹൻട്ടാ? എന്തെന്തത് മോഹനേട്ടാ?
ഉണക്കമുന്തിരി.
ഉണക്ക മുന്തിരിക. തെലുങ്ക് ദ്രാക്ഷ, ఎండు ద్రాక్ష,
പറയട്ടെ.
తెలుగు ద్రాక్ష. ఓకే అండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఓకే, మీరు చూస్తున్నారు పాయసం అయిపోయింది అనమాట. సో పాయసం ఆ పాత్ర పైన మూసి పెట్టడానికి ఆకులు కావాలి కదా, అంటే ప్లేట్ లేదు. ప్లేట్ లేదనుకో మేము ఆకు ఈ విధంగా కోసుకుని దాని మీద మూసి పెట్టాలన్నమాట. ఓకేనా? సో మేము ఇందాక పెను తెచ్చినప్పుడు పైన ప్లేట్ మర్చిపోయి వచ్చేసాము. ఓకేనా?
ഇയാൾക്ക് ഈ വീഡിയോ ഞാൻ എടുത്ത്
ఇప్పుడైతే పొలంలో పక్కనే ఉన్న ఒక పొలంలో అరిటాకు కోసుకొని సో వచ్చినాం. నేను వచ్చే కొందుకు పాయసం చూడండి కింద పడేసారనమాట. ఓకేనా? చూస్తున్నారా? ఇప్పుడు నేను తెచ్చిన అరిటాకు ఈ విధంగా అంట. పాయసం రెడీ, సూపర్గా ఉందండి వాసన.
ആ ആരെ പിടിച്ചോ?
ఇక్కడ నాకు వాసన సూపర్గా ఉంది అనమాట.
పాయసం రెడీ.
ఓకే, టేస్ట్ అయితే చేద్దాము. వావ్, ఓకే, పాయసం చూస్తున్నారా? మేమంతా చాలా మంది ఇక్కడ తాగేసినాం అనమాట. వావ్, సూపర్గా ఉందండి పాయసం అయితే, జబర్దస్త్గా ఉందనమాట. బళ్ళు ఉంది, టేస్ట్ అయితే రుచి. ఓకేనా? మీరు ఎవరైనా ఖాళీగా ఉంటే ఇంటికాడ అయితే ప్రయత్నించండి ఈ విధంగా. ఓకేనా అన్న? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మేము చేసిన పాయసం ఎలా ఉందో మీరు కామెంట్లో చెప్పండి అన్న. ఓకేనా? ఓకే, బాయ్ బాయ్ అన్న. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, bye friends.